Hi, welcome back to my channel. ఈరోజు వీడియోలో law of attraction and manifestation free webinar conduct చేయబోతున్నాను వచ్చే ఆదివారం రోజు. దాని డీటెయిల్స్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చాలా జాగ్రత్తగా వినండి ఆసక్తి ఉన్నవాళ్ళు. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అయినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. law of attraction అనేది మనం గమనించినట్టయితే, law of attraction అనేది కొంతమంది నమ్మరు. law of attraction ఉన్నదా? law of attraction అనేది ఒక అన్సైంటిఫిక్ పద్ధతి. law of attraction ఉపయోగించి అమాయకుల్ని దోచుకుంటారు. లా ఆఫ్ అట్రాక్షన్కి శాస్త్రీయ ఆధారాలు లేవు అని కొంతమంది అనుకుంటారు. నేను కూడా ఇంతకుముందు అదే అనుకున్నాను. కానీ తర్వాత తర్వాత నేను తెలుసుకున్నాను. నేను తెలుసుకున్నాక law of attraction ఇంకా ముందే ఎందుకు ఉపయోగించుకోలేదు అనేటటువంటి భావన నాలో కలిగింది. ఈ law of attraction వెనక ఉన్నటువంటి శాస్త్రీయ ఆధారాలను నేను మీకు ఈ ఫ్రీ వెబినార్లో చూపించబోతున్నాను. అయితే మీరు ఇప్పటికే ఎఫర్మేషన్స్ని పాటించి ఉంటారు. ఎఫర్మేషన్స్ పాటించి ఉంటారు అంటే స్టేట్మెంట్స్, పాజిటివ్ స్టేట్మెంట్స్ని I am confident, I am confident, I am wealthy అని రిపీట్ చేసి ఉంటారు. విజువలైజేషన్ చేసి ఉంటారు. మిగతా అన్నీ కూడా చేసి ఉంటారు. కానీ మీకు బహుశా రిజల్ట్స్ రాకపోవచ్చు. దానికి కారణం ఏంటి అనేది మనం చూసినట్టయితే, వాళ్ళు ఎవరైతే అక్కడ ఒక వీడియో, ఇక్కడ ఒక వీడియో, అక్కడ ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో అక్కడ ఇక్కడ ఇచ్చినటువంటి కొద్ది కొద్దిగా కంటెంట్ని, అంటే పొంతన లేనటువంటి విషయాలన్నీ తెలుసుకొని వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు. దాని వెనక law of attraction వెనక ఉన్నటువంటి నిజమైనటువంటి శాస్త్రీయమైనటువంటి పునాదిని వాళ్ళు గమనించలేరు. అందుకని వాళ్ళకు ఫలితాలు రావట్లేదు. దానికోసం నేను తొంభై నిమిషాల ఫ్రీ వెబినార్ కండక్ట్ చేస్తున్నాను. law of attraction వెనక ఉన్నటువంటి నిజమైన శాస్త్రీయమైన రుజువులు నేను చూపిస్తాను, సైంటిఫిక్ రుజువులు చూపిస్తాను. అదేవిధంగా మీ మేనిఫెస్టేషన్ని ఆపే అతిపెద్ద తప్పులు, మూడు అతిపెద్ద తప్పులను చూపిస్తాను. అదేవిధంగా మీ శక్తిని మార్చటానికి మరియు మీ వైబ్రేషన్ని మార్చటానికి విలువైనటువంటి సజెషన్స్ అని నేను ఈ తొంభై నిమిషాల్లో నేను గ్యారంటీగా చూపిస్తాను. కాబట్టి మీరు ఆసక్తి ఉన్నవాళ్ళు మార్చి పదహారు ఉదయం పదకొండు గంటల నుంచి సుమారు గంటన్నర సేపు సెషన్ ఉంటుంది. లైవ్ జూమ్ సెషన్ ఉంటుంది. మరి దీనికోసం ఎన్రోల్మెంట్ చేసుకోండి. సీట్లు పరిమితంగా ఉన్నాయి, ఇప్పుడే నమోదు చేసుకోండి. మరి ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఉంటే, మీరు చూడకపోయినా కూడా ఆసక్తి ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఒకవేళ ఈ వీడియోని మీరు ఇష్టపడ్డట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నన్ను వచ్చే వీడియోలన్నీ కూడా చూడండి. Thank you. See you in the live webinar. మరి లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, డిస్క్రిప్షన్ చూడండి. Thank you.